హాయ్ బ్రదర్స్, ఈరోజైతే నేను తెలిసిన వారి మ్యారేజ్ ఫంక్షన్ వెళ్ళాను. అంటే మా బిగ్ బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అక్కడ మ్యారేజ్కి అయితే వెళ్ళాము. నాకైతే ఈ ఇయర్ అయితే ఇన్విటేషన్ చాలా వచ్చాయి, చాలా పెళ్ళిళ్ళు వెళ్ళాను. ఎక్కువైతే అన్నీ వెజ్జే పెట్టారనమాట. ఈ శ్రావణ మాసం అయితే మాకు నాన్ వెజ్ ఎవరు పెట్టరు ఇక్కడ మా సైడ్ అయితే. స్టార్టింగ్ అయితే టాటా వాటర్ బాటిల్ పెట్టారు, కింద పేపర్ ప్లేట్ వేసి ఇస్త్రాకులు అయితే ఒక ఏదో బర్ఫీ అనమాట స్వీటు. తర్వాత అయితే బజ్జీ వేశారు. పక్కనైతే వెజ్ Biryani అనమాట. వెజ్ Biryani మాత్రం స్మెల్ చాలా బాగా వస్తుంది. ఓ ఇదనమాట కోకోనట్ బర్ఫీ ఏంటిదో స్వీట్ మాత్రం చాలా బాగుంది. ఇక బజ్జీ మాత్రం చూసారు ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా వచ్చింది అనమాట బజ్జీ. ఇక దాన్ని కూడా తిన్నమాట, స్పైసీగా ఉంది. దాంతోపాటు కుర్మా వేశారు. బిర్యానీలోకి అయితే కుర్మా వేపిస్తారు. దాన్ని అద్దుకోవడానికి అయితే రైతా కూడా వేశారు. దాని పక్కన పప్పు అనమాట. కర్రీస్ అయితే చాలా వేస్తున్నారు, కాకపోతే లిమిటెడ్ అనమాట. కొంచెం కొంచెం చెంచా అయితే వేసినట్టు కొద్దిగా తక్కువ వేస్తున్నారు. నాకైతే వెడ్డింగ్లో తినే ఫుడ్ అయితే చాలా ఇష్టం. నాకు Street food కంటే Wedding food చాలా ఇష్టం. ఇంకా ఆ తర్వాత చిక్కుడుకాయ కూర వేశారు, శాంపుల్కి వేసినట్టు కొంచెం వేస్తున్నారు. సరే అవన్నీ తిన్న తర్వాత అయితే మళ్ళీ పక్కన దొండకాయ ఫ్రై వేయించుకున్నాను. నాకైతే ఫ్రై చాలా ఇష్టం కాబట్టి మళ్ళీ సెకండ్ టైం కూడా వేయించుకున్నాను. దాంతోపాటు రోటి పచ్చడి కూడా వేశారు. ఇంక వేసిన కర్రీస్ అయితే ఒక్కొక్క ముద్దకే సరిపోతున్నాయి, ఎక్కువ కూడా రావట్లేదు. ఆ తర్వాత అన్నం బగారన్నం అయిపోయిన తర్వాత ఇగో మళ్ళీ వైట్ రైస్ వేయించుకున్నాను. వైట్ రైస్ కూడా కొంచెం లిమిటెడ్ వేయించుకున్నాను. ఆ తర్వాత అయితే మళ్ళా గోంగూర పచ్చడి వేశారు. గోంగూర పచ్చడి చూసారు ఎట్టేశారు, చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీ వేశారు. ఇంకా దొండకాయ ఫ్రై సపరేట్గా నేనైతే కర్రీలో అద్దుకొని తింటా, సపరేట్గా దాంతోపాటు వేసుకొని తిన్నాము. సాంబార్ కూడా వేశారు. ప్రతి ఐటెం అయితే చాలా బాగా నచ్చింది, కాబట్టి లిమిటెడ్గా వేస్తున్నారు. ఈ ఇయర్ మొత్తం నాకైతే వచ్చిన ఇన్విటేషన్ మొత్తం వెడ్డింగ్ ఫుడ్లో మొత్తం వెజ్ ఫుడ్ అనమాట. నాన్ వెజ్ అయితే చాలా తక్కువ, ఓన్లీ టూ ఇద్దరే పెట్టారు. ఇంకా ఆ తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత కిల్లి పరుస్తున్నారు అనమాట. కిల్లి కాడికి పోయాం సెక్షన్కి. కిల్లి సెక్షన్లో అయితే ఒక ఐదారు తీసుకుంటా కిల్లీని అయితే. ఆ తర్వాత లాస్ట్లో అయితే మాకు.